Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో 2 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే ఆగస్టు 15వ తేదీ అయితే 2 పథకాలకు సంబంధించిన రైతులకైతే బ్యాంక్ ఖాతా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఏ పథకాలు ఎవరు విడుదల చేస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో 2 పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుంది బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మొదటిగా చూసుకుంటే rythu runamafi రూపాయి నుంచి 2 లక్షల లోపు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడుతుంది అనేసి ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు. కాబట్టి కాంగ్రెస్ ఆ పథకం సంబంధించిన 2 విడతలు అయితే 1,50,000 వరకు పూర్తి చేసింది. మరో విడత, మూడో విడత అయితే 1,50,000 నుంచి 2 లక్షల వరకు అయితే పూర్తి చేయబోతున్నారు ఆగస్టు 15వ తేదీ. మొత్తానికైతే రూపాయి నుంచి 2 లక్షల వరకు ఎవరైతే రైతు రుణమాఫీ తీసుకున్నారో వారైతే ఆగస్టు 15వ తేదీ అయితే పూర్తి చేయబోతుంది. ఇంకా ఎవరికైనా డబ్బులు పడకపోయినా ఆగస్టు 15వ తేదీ అయితే డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book, passbook అయితే రెడీ చేసుకోండి. ఆగస్టు 15వ తేదీ అయితే బ్యాంక్ ఖాతా డబ్బులు జమ చేస్తారంట రైతు రుణమాఫీకి సంబంధించింది. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే rythu bandhu కాస్త రైతు భరోసాగా మార్చి ఎకరానికి అయితే 15,000 అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఆగస్టు 15వ తేదీ అయితే మనకైతే ఈ రైతు భరోసా అంటే రైతు బంధు సంబంధించిన అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ 15,000 కాస్త 2 విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో తొలి విడతలో భాగంగా 700 డబ్బులు విడుదల చేయబోతున్నారు. 5 ఎకరాలకి 5 ఎకరాలు అయితే ఎవరికైతే ఉందో ఎకరానికి 700 చొప్పున తొలి విడత డబ్బులు విడుదల చేయబోతున్నారు. అలాగే వరి పంట వేసిన వాళ్ళకి 500 అయితే బోనస్ అయితే ఇస్తారంట. కాబట్టి మొత్తానికి అయితే ఇది మనకైతే ఆగస్టు 15వ తేదీ అయితే ఈ 2 పథకాలకు సంబంధించిన బ్యాంకులో డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు అయితే సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you for watching. Thank you.